జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ భగవంతుడు ఉన్నాడని మనకు తెలియజేసే చాలా శక్తివంతమైన కథ. నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా విను అని వారాహి అమ్మవారు అయితే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు మనకి ఏం చెప్పబోతున్నారో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపే శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయము. మల్లికార్జున రాజు గారు మీకు ఫోన్లోనే అన్ని విషయాలకు చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. 100% పూర్తి పరిష్కారము అనేది మీకు లభిస్తుంది. Phone number 6302400814.
ఆ కథ ఏమిటో విందామా అండి? బంధు మహంతి, అతని భార్య, ఇద్దరు మగపిల్లలు భోజనం చేయక 2 రోజులు అయిందండి. వర్షాలు లేక కరువుకు బలి అయిన పేద కుటుంబం అతనిది. ఒడిశాలోని కటక్ మరియు బాలాసోర్ మధ్య ఉన్న జుజ్పూర్లో భిక్షమెత్తుకొని వచ్చిన కొంత అన్నాన్ని పిల్లలకు పెట్టి తాను, తన భార్య ఇంకా మిగిలి ఉన్న చెట్ల యొక్క ఆకులు తింటూ బ్రతుకుతున్నాడు బంధు మహంతి. భార్య కంట తడి పెట్టినప్పుడల్లా బంధు ఇలా అనేవాడు, ఏడవకు, నాకు పూరీ నగరంలో ఒక ధనవంతుడైన స్నేహితుడు ఉన్నాడు, చాలా మంచివాడు, ఎవరు ఏ సహాయం అడిగినా అతను కాదనడు, మనకు అతను సహాయం చేస్తాడులే అంటూ ఉండేవాడు. ఒకరోజు భార్య, మనము మీ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి మన దీనావస్థను చెప్పుకుందాము, ఇంకా ఆలస్యం చేస్తే పిల్లలు చనిపోతారు అంటే బంధుమహంతి భార్యా పిల్లల్ని తీసుకొని 144 కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరీ నగరానికి బయలుదేరాడు. మధ్య దారిలో అడవి వస్తుంది. 1530వ సంవత్సరంలో 4 రోజులు కాలినడకన ప్రయాణించి బంధుమహంతి పూరీ నగరం చేరాడు. రాత్రి అయింది. ఇప్పుడు నా స్నేహితుడు నిద్రపోతూ ఉంటాడు, నిద్రాభంగం చేయడం మంచిది కాదు, ఉదయం ఆయన ఇంటికి వెళదాము అన్నాడు బంధు. ఆమె సరే అంటూనే, ఇప్పుడు పిల్లలకు తినడానికి ఏమీ లేదు, వాళ్ళు ఆకలికి ఏడుస్తున్నారు అని అంటే అప్పుడు బంధు, చూడు, మనం ఇప్పుడు పూరి జగన్నాథుడి మందిర ప్రాంగణంలో ఉన్నాము, గుడి తలుపులు మూసేశారు, అయినా ఒకసారి ఆ తలుపులనే చూసి వద్దాము అంటూ భార్యా పిల్లల్ని తీసుకొని ద్వారం బయటే నిలబడి కృష్ణ భగవానుని ప్రార్థించాడు. ఆ రాత్రి అతను చేసిన ప్రార్థన ఎంత గొప్పదంటే సమస్త పురాణాలు సారమంతా కూడా అందులో ఉంది.
ప్రభు, నేను నీ భక్తుడిని, నీవు తప్ప నాకు ఎవరు దిక్కు? నేను కటిక పేదవాడిని, నేను ఆకలితో ఉన్నాను, అయినా నాకు బాధ లేదు. కానీ నా భార్య పిల్లలు ఆకలితో మరణిస్తారేమో. నేను ఇన్ని రోజులు నా భార్యకు నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు, అతను మనకు సహాయం చేస్తున్నాడు అని చెబుతూ వస్తున్నాను. కానీ ఆమెకు తెలీదు నీవే ఆ స్నేహితుడు అని. ఇప్పుడు వాళ్ళ ఆకలి తీరలేదు, ఏ సహాయము అందలేదు అనుకో, ఆమెకు నువ్వు ఉన్నావు అనే విశ్వాసం కూడా పోతుంది. నేనది భరించలేను. నా మాటలు నమ్మి నీ మీద నమ్మకం పెట్టుకున్న ఆమెకు నిరాశపరచవద్దు. నీవు ఉన్నావు, నువ్వు ఇదంతా చూస్తున్నావు, ఇది నా నమ్మకం. ఆ తర్వాత నీ ఇష్టం. వాపసు వచ్చి ఆలయ ప్రాంగణంలో కుండల్లో పెట్టిన నీరు త్రాగి అక్కడే పనుకున్నారు. మధ్యరాత్రి అయింది. ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు. బంధుమహంతి భార్య కళ్ళు మూసుకున్నది కానీ నిద్రపట్టలేదు. చిన్నగా చప్పుడైతే లేచి కూర్చుంది. ఆ బ్రాహ్మణుడు ఒక పెద్ద పళ్ళెంలో కమ్మని పదార్థాలను ఆమె ముందు పెట్టాడు. ఆమె భావోద్వేగంతో పళ్ళెం అందుకున్నది. ఆయన వెళ్ళిపోయాడు. ఆమె బంధువును పిల్లల్ని నిద్రలేపి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇది ఇచ్చిపోయాడు అని చెప్పింది. బంధు అన్నాడు, నేను చెప్పాను కదా నా స్నేహితుడు చాలా మంచివాడు అని, అతనే పంపి ఉంటాడు. ఆ రాత్రి జగన్నాథుడే స్వయంగా అందించిన ఆహారాన్ని ఆ పేద కుటుంబం సంతోషంగా తిని ఆ పల్లాన్ని కడిగి గుడ్డ సంచిలో పెట్టి నిద్రపోయారు. కథ అయిపోయిందా? లేదు, ఇప్పుడే మొదలవుతుంది. తెల్లవారింది. జగన్నాథ దేవాలయం అర్చకులు మందిరం తలుపు తెరిచి స్వామి విగ్రహానికి నీళ్లతో అభిషేకించి అలంకరించబోతుంటే అక్కడ ఉండవలసిన బంగారు పళ్ళెం లేదు. నిమిషాల్లో వార్త అందరికీ తెలిసిపోయింది. ఇంతలో ఆలయంలో పనిచేసే ఒక వ్యక్తి బంధు దగ్గరకు బంగారు పళ్ళెం ఉండటాన్ని చూసి అధికారులకు చెప్పాడు. వాళ్ళు అర్చకులతో కలిసి వచ్చి బంధువును పట్టుకొని కొట్టడం మొదలుపెట్టారు. బంధు ఏమీ మాట్లాడడం లేదు. కళ్ళు మూసుకొని దెబ్బలు తింటూనే మనసులో, నేను దొంగను అని వీళ్ళు నన్ను కొట్టినంత మాత్రాన నీపై నాకున్న నమ్మకం పోతుందా? నీవు ఉన్నావు, ఇదంతా చూస్తున్నావు అని జగన్నాథుడైన కృష్ణునితో అంటున్నాడు. అతని భార్య మాత్రం ఏడ్చుకుంటూ, ఆయన కొట్టకండి, ఆయనకి ఏమీ తెలియదు. నిన్న రాత్రి ఒక బ్రాహ్మణుడు వచ్చి పళ్ళెంలో నాకు ఆహారం ఇచ్చి వెళ్ళిపోయాడు, మేము దొంగలం కాదు అని అంటున్నా వాళ్ళు వదలలేదు. బంధును తీసుకువెళ్ళి జైల్లో పెట్టారు. ఆలయ ప్రాంగణంలో ఒక చెట్టు కింద ఏడ్చి ఏడ్చి పిల్లలను గుండెలకు హత్తుకొని బంధు భార్య సొమ్మసిల్లి పడిపోయింది. రాత్రి అయింది. పూరీ నగరంలో ఉన్న అప్పటి రాజు ప్రతాపరుద్రుడికి మధ్యరాత్రి ఒక కల వచ్చింది. అక్కడ నా భక్తుడు చెరసాలలో బాధపడుతుంటే ఇక్కడ నీవు హాయిగా నిద్రపోతున్నావా? అతను నాకు నిజమైన భక్తుడు, అతను నిరపరాధి, అతనికి బంగారు పళ్ళెంలో ఆహారాన్ని ఇచ్చింది నేనే అని స్పష్టంగా ఎవరో చెప్పారు. ఆయన కాక ఇంకెవరు చెప్పి ఉంటారు? ఆ క్షణమే ప్రతాపరుద్రుడు జగన్నాథ మందిరానికి వెళ్ళి అధికారులందరినీ రమ్మని ఆదేశించాడు. బంధు భార్య గురించి అక్కడి వారికి రాజుకు చెప్పారు. వారిని అక్కడికి తీసుకురండి చెప్పి స్వయంగా ప్రతాపరుద్రయ్య రాజు జైలు గదికి వెళ్ళి తాళాలు తీయించాడు. ఆ తర్వాత ఆయన చేసిన పని అక్కడ ఉన్న వారిని అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఒడిషా మహారాజు అయిన ప్రతాపరుద్రుడు బంధుమహంతి కాలుకు సాష్టాంగ ప్రమాణం చేశాడు.
అంతేకాదండి, అక్కడికక్కడే బంధుమహంతిని పూరీ జగన్నాథ మందిరపు వంటశాలకు ప్రధాన వంటవాడిగా నియమించాడు. అదొక్కటే కాదు, బంధుమహంతి కుటుంబానికి జగన్నాథ దేవాలయం యొక్క ప్రధాన వంటవాళ్ళుగా శాశ్వత హక్కులు కల్పించాడు. ఇప్పటికీ బంధుమహంతి కుటుంబమే 494 సంవత్సరాలుగా జగన్నాథ దేవాలయంలో వంట పనిని నిర్వహిస్తూ ఉన్నారు. నమ్మక బాగుపడిన వారు లేరు, నమ్మి చెడిన వారు కూడా లేరండి. ఈ కథ ద్వారా మనకి వారాహి అమ్మవారు చెప్పే సందేశం ఏమిటి అంటే, భగవంతుని నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా తప్పక సహాయము అనేది జరిగి తీరుతుంది. భగవంతుడు ఉన్నాడు అని మనం నమ్మితే భగవంతుడు ఉంటాడు. మనం చేసే ప్రతి పనిలో కూడా మనకి సహాయం చేస్తూ ఉంటాడు. మనని కష్టాల్లో వదిలివేయడు. మనకి కష్టాలను భూమి నుంచి బయటికి లాగుతాడు. మనం అత్యాశగా కోరుకుంటే అది దొరకపోవచ్చు, కానీ సాధారణమైన కోరిక ఏదైనా సరే మన కోరిక అనేది తప్పకుండా భగవంతుడు తీరుస్తాడు. కాబట్టి వారాహి అమ్మవారిని నమ్మిన ప్రతి ఒక్కరి జీవితంలో, ఈ కథ విన్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి అనేది తప్పకుండా జరుగుతుంది. ఈ వీడియో మీకు అందుతుంది అంటే అది వారాహి అమ్మవారు మీకు అందిస్తున్నారన్న విషయము గుర్తుపెట్టుకోవాలి. అలాగే చాలామంది నెగిటివ్గా కామెంట్ చేస్తూ ఉన్నారు. నెగిటివ్ కామెంట్స్ అనేది మీకు నచ్చకపోతే చూడకండి, నచ్చితేనే చూడండి. నెగిటివ్ కామెంట్ అనేది పెట్టకండి. జై వారాహిమాత, జై జై వారాహిమాత. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరి జీవితంలో మంచి జరగాలని, వారాహి అమ్మవారి కృప మీ జీవితాల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నానండి. మరి రేపు ఒక కొత్త వీడియోలో మళ్ళీ మనము కలుసుకుందాము. జై వారాహిమాత. సర్వే జన సుఖినో భవంతు.